నమస్తే అండి, నేను మీ పాలుని. మీరు ఇప్పుడు చూస్తుంది ఒక డ్యామ్. ఇది బ్రిటిష్ కాలం నుంచి కూడా చెక్కు చెదరకుండా ఇప్పటి వరకు శాశ్వతంగా ఎటువంటి ఇటుక కూడా ఊడకుండా ఎక్కడా కూడా పగుళ్ళు లేకుండా పర్మనెంట్గా ఉన్న బ్రిటిష్ కట్టడం ఇది. ఇది మీరు చూడొచ్చు. ఇది పంట కాలువకి నీరు అందించడంలో ఎంతో సహకరిస్తుంది. ఇది ప్రతి పంటకి కూడా సాగునీరు అందిస్తుంది. మీరు చూడొచ్చు, ఇది అడ్డంగా అంటే కాలువకి అడ్డంగా నిర్మించబడింది. ఇది ఆనాటి British general Lord Curzon, Lord Ripon వీళ్ళు వ్యవసాయం కోసం ఎక్కువగా రైతులకి ఉపకారంగా ఎలాంటి డ్యాములు అంటే వ్యవసాయానికి నీరు అందించాలనే ఉద్దేశంతో ఇలాంటి డ్యాములు నిర్మించారు. మీరు ఇక్కడ డేట్ కూడా చూడొచ్చు. ఇక్కడ డేటు ఆనాడు నిర్మించిన డేట్ ఇది 1883. 1883 ఈ సంవత్సరంలో దీన్ని నిర్మాణం చేశారు. ఇది ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఇది పంట కాలువకు నీరు వెళ్తుంది ఇలాగా. అలాగే నీరు ఎక్కువైపోయింది అనుకో పంట కాలువలో, మళ్ళీ దాన్ని వెనక్కి రిటర్న్ చేసి కాలువ ద్వారా పంపిస్తారు. మళ్ళీ బోదు కూడా ఇదంతా కూడా చక్కటి ప్లాన్, ఆనాడు బ్రిటిష్ వారు చేసిన ప్లాన్ ఇది. చూడండి, ఈ రాయి కూడా సిమెంట్తో తయారు చేసింది కాదు, ఇది ప్రత్యేకమైన రాయి తెప్పించి ఇక్కడ డ్యాములు నిర్మించారు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు చేసిన కృషి వల్ల ఈరోజు కొంతవరకు చాలామంది రైతులకు సాగునీరు అందించడం అంటే వ్యవసాయానికి సాగునీరు అందించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. చూడొచ్చు. మళ్ళా ఇటువైపు ఎగువన ఉన్న పొలాలు కూడా నీరు అందించడానికి ఇవి ఎంతో సహకరిస్తుంది. ఇగో చూడొచ్చు, ఇవన్నీ పంట పొలాలు ఇవి. ఈ పొలాలన్నిటికీ నీరు ఈ డ్యామ్ ద్వారాగానే అందుతాయి. అలాగే మళ్ళీ ఈ నీరు అటువైపు చూడొచ్చు, అటువైపు పొలాల్లో కూడా నీరు అందించడానికి ఎంతో సహకరిస్తుంది. సో ఈ డ్యామ్ ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా స్ట్రాంగ్గా నిలబడిందంటే కారణం ఆనాడు ఆ బ్రిటిష్ వారి కృషి. ఇది చూడొచ్చు. ఇది ఎంత విలువైన డ్యామ్ అంటే ఇది ఇయర్ కూడా చూడొచ్చు. ఇయరు 1883, ఇంచుమించు 140 దరిదాపు 150 సంవత్సరాలు దరిదాపుకు వచ్చేస్తుంది. 140 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఈ డ్యాము. అయినా సరే చెక్కు చెదరకుండా ఉంది ఈ డ్యాము. ఇప్పుడు మనం కొత్త కన్స్ట్రక్షన్ చూస్తే అవి కనీసం ఒక 100 సంవత్సరాలు కాదు, 50 సంవత్సరాలు కూడా ఉండడం కష్టంగానే అనిపిస్తుంది. ఇప్పుడున్న కన్స్ట్రక్షన్ అలా ఉన్నాయి. కానీ అప్పుడు బ్రిటిష్ వారు భవిష్యత్తును ఉద్దేశించుకుని ఈ యొక్క డ్యాములు నిర్మించడం జరిగింది.
వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్లో ఇలాంటివి డ్యామ్స్ వల్ల రైతులకు కానీ వ్యవసాయానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ డ్యాములు నిర్మించడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇది కాలువకు అడ్డంగా నిర్మించబడింది. ఇలాగా ఇటువైపు నుంచి కాలువ నీళ్ళు వెళ్తున్నాయి. సేమ్ అటువైపు బోదు కూడా తిరిగి మళ్ళీ నీరు చూడొచ్చు మీరు, అటువైపు కూడా నీరు వస్తుంది. చాలా చక్కగా స్ట్రాంగ్గా పునాదులతో సహా చక్కగా ఏది కదలకుండా నీట్గా వేశారు దీన్ని. ఇది ఒక పురాతన కట్టడంగా మనం పేర్కొనవచ్చు. ఇది ఎప్పుడో చాలా 1883 అంటే ఇంచుమించు ఒక 3 తరాలు, 4 తరాలు, 3 తరాల వరకు కంప్లీట్ అయిపోయినాయి. సో ఇలాంటి డ్యామ్ ఎక్కడా కూడా కనిపించదు, మ్యాక్సిమం తక్కువగా కనిపిస్తుంది. ఈ పల్లె అన్వేషణలో భాగంగా మీకు ఈ డ్యామ్ని చూపించాలనే ఉద్దేశంతో దీన్ని పురాతన కట్టడంగా దీన్ని పేర్కొనవచ్చు. ఇది అసలు చాలా స్ట్రాంగ్ అన్నమాట. ఎప్పటి నుంచో అసలు దేనికి కూడా ఎంత వరదలు వచ్చినా లేకపోతే ఈ కాలువ పొంగినా ఏం జరిగినా సరే ఇది చెక్కు చెదరకుండా ఇప్పటి వరకు నిలబడిందంటే అది కట్టిన వారి గొప్పతనం ఇది. సో వారికి హ్యాట్స్ ఆఫ్ ఇది ఎలాంటి కట్టడం కట్టినందుకు. దీని ద్వారా అనేక పంటలకు నీరు అందించడం జరుగుతుంది. ఎన్నో పంటలు దీని ద్వారాగా నీరు వెళ్ళటం జరిగింది. ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తాను. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, కనీసం లైక్ అయినా చేయండి. Thank you, thank you అండి.